భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు అత్యంత విశేషమైన పవిత్రమైన రోజు. శ్రీల మధ్వాచార్యుల వారి యొక్క తిరోభావ తిథి, భగవంతుని ధామానికి చేరిన రోజు ఈరోజు. వైష్ణవ సంప్రదాయాలు ముఖ్యంగా నాలుగు. ఈ నాలుగు సంప్రదాయాలకి ముఖ్యమైన ఆచార్యులు నలుగురు. శ్రీల రామానుజాచార్యుల వారు, శ్రీల మధ్వాచార్యులు వారు, శ్రీల విష్ణుస్వామి, శ్రీల నింబార్కాచార్యులు. ఈ నలుగురు ఆచార్యులు కూడా దక్షిణ భారతదేశం నుండే వచ్చారు, అక్కడే జన్మించారు. రామానుజాచార్యులు వారు తమిళనాడులో, మధ్వాచార్యులు వారు కర్ణాటకలో, ఇక విష్ణుస్వామి నింబార్కాచార్యులు కూడా కర్ణాటకలోనే. కనుక సౌత్ ఇండియా నుండే వచ్చారు నలుగురు ఆచార్యులు. మొత్తం విశ్వమంతా కూడా ఈ వైష్ణవ తత్వాన్ని ప్రచారం చేశారు. సరే, ఈరోజు విశేషంగా శ్రీ మధ్వాచార్యుల వారి తిరోభావ తిథి, పరంపదానికి చేరిన రోజు. వాయుదేవుని యొక్క అవతారమే శ్రీల మధ్వాచార్యులు. ముప్పై మూడు కోట్ల దేవతల్లో దేవతలకి మహారాజు ఇంద్రుడు, ఇంద్రుడు కంటే కూడా బలవంతుడు వాయుదేవుడు. ఈ వాయుదేవుడి యొక్క అవతారమే త్రేతాయుగంలో హనుమంతుడు. ఈ వాయుదేవుడి యొక్క అవతారమే ద్వాపర యుగంలో భీమసేనుడు, భీముడు. ఈ వాయుదేవుని యొక్క అవతారమే ఈ కలియుగంలో మధ్వాచార్యులు. మధ్వాచార్యులు చిన్నప్పటి నుండే అద్భుతమైన లీలలు చేశారు. చిన్నప్పటి నుండే చింతకాయలు, చింత బెత్తెలు అంటారు. చింత బెత్తెలు చింత బెత్తెల్ని అద్భుతంగా మనులు మాణిక్యాలుగా మార్చేశారు. చిన్నప్పుడే ఇంత అద్భుతమైన లీల చేశారు. కనీసం పన్నెండు సంవత్సరాలు కూడా కాలేదు సన్యాసం తీసుకున్నారు. స్వయంగా హిమాలయాలకు వెళ్ళి శ్రీల వ్యాసదేవుల్ని కలిసి ఆయన నుండి జ్ఞానాన్ని పొందారు. ఈ ఉడిపిలో జన్మించారు. ఉడిపిలో కృష్ణ మందిరం తెలుసు కదా మీకు, అత్యంత ప్రముఖమైనది ఉడిపి కృష్ణ మందిరం. ఈ యొక్క కృష్ణుడిని కూడా ప్రకటన చేసింది మధ్వాచార్యులు వారి. స్వయంగా రుక్మిణీదేవి సేవించారు ఈ యొక్క ఉడిపి కృష్ణుడిని. ఇక లీల సమాప్తం అయ్యి వెళ్ళిపోయారు. మరి కృష్ణుడు ఎక్కడున్నాడు?
ద్వారకలో ఉన్నారు. ఒకసారి ఒక వ్యాపారస్తుడు ద్వారకా వెళ్ళారు వ్యాపారం చేయడానికి. వ్యాపారం అన్నీ చేసేసారు. తిరిగి ప్రయాణము చేస్తూ ఈ యొక్క ఉడిపి సముద్రం ఒడ్డు దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క నావ ఉండిపోయింది, మునిగిపోతుంది. మధ్వాచార్యులు వారు అప్పుడే ఆ ఒడ్డులో కూర్చొని అప్పుడే స్నానం చేసి భగవాన్ నామాన్ని జపం చేస్తున్నారు. దూరం నుండి ఆ యొక్క వ్యాపారస్తుడు తన నామ మునిగిపోతుంది, కోట్ల డబ్బంతా కూడా నష్టమైపోతుంది, మొత్తం సముద్రపాలైపోతుంది. ఆయన రక్షించమంటూ ప్రార్థించారు. మధ్వాచార్యులు వారు స్వయంగా వాయుదేవుడి యొక్క అవతారం తన యొక్క ఉత్తరితోటి ఇలా ఇలా అన్నారంతే. ఆ యొక్క నావ తిన్నగా వచ్చేసింది ఒడ్డుకి. ఆ వ్యాపారస్తుడు వచ్చి మధ్వాచార్యుల వారికి సాష్టాంగ ప్రణామం చేశారు. స్వామి, మీ దయ వలన నేను ఇంత ఇంతకాలం నేను వ్యాపారం చేసి తీసుకొచ్చిన ధనమంతా కూడా పదిలంగా వచ్చేసింది, లేకపోతే మొత్తం సముద్రపాలం అయి అయిపోయేది. సరే, ఏదో ఒకటి తీసుకోండి స్వామి అని అన్నారు. అప్పుడు మధ్వాచార్యుల వారు అన్నారు, సరే, ఈ నావలో గోపీ చందనం గోపీ చందనం ఆ యొక్క మీరు ద్వారకా వెళ్తే గోపి తలాబ్ అని ఉంటుంది. ఆ యొక్క మట్టే మనము వైష్ణవులు తిలకం రూపంలో పెట్టుకుంటారు. ఈ గోపికల యొక్క పాద ధూళే ఈ తిలకం. ఆ యొక్క గోపి చందనం ఆ మట్టి ఉంది, ఆ యొక్క మట్టి ఇస్తే నాకు చాలా అన్నారు. ఇదేంటిది? ఎప్పుడైతే మధ్వాచార్యులు స్వయంగా ఆ యొక్క మట్టిని తీసుకుంటున్నారు, ఆ మట్టి లోపలే ఈ ఉడిపి కృష్ణుడు ఉన్నాడు. తర్వాత ఆ మట్టిని తొలగించగానే కృష్ణుడు బయటకు వచ్చాడు. ఆ యొక్క కృష్ణుడిని ఈ ఉడిపి ఈ కృష్ణ మందిరంలో ప్రతిష్ఠింపజేశారు స్వయంగా మధ్వాచార్యులు వారు. ఇలా బోల్డ్ అని లీలలు చేశారు మధ్వాచార్యులు వారు. కనుక ఈరోజు అత్యంత పవిత్రమైన విశేషమైన రోజు కనుక పూర్వాచార్యుల యొక్క విశేషమైన అనుగ్రహం వల్లనే మనము భక్తి చేయగలం. కనుక వారి యొక్క ఆవిర్భావం, తిరోభావం ఆయా రోజుల్లో వారిని స్మరించడం వలన వారి యొక్క విశేషమైన అనుగ్రహం మన మీద పడుతుంది. కనుక మనము ఈ యొక్క భక్తి మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.